లక్నో అలాగే హైదరాబాద్ జట్ల మధ్య మ్యాచ్ అయితే జరిగింది. కానీ ఇక సూపర్ డూపర్ ఒక ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. నిజానికి ఇక్కడ దిగ్వేష్ రతి అనే ఒక ఆటగాడు ఉన్నాడు కదా, లక్నో సూపర్ జెయింట్స్ సంబంధించిన ఆటగాడు. అతనికి ఎన్నిసార్లు ఎన్ని సందర్భాలలో జరిమానా వేసినా, ఫైన్ వేసినా, ఆఖరికి మందలించినా కూడా అతని బుద్ధి మారలేదన్నమాట. ఎందుకనంటే అభిషేక్ శర్మతో కావాలని కావాలని గొడవ పెట్టుకున్నాడు. అసలు ఏం జరిగిందంటే దిగ్వేష్ రతి వేసిన ఎన్ ఎనిమిదవ ఓవర్లో అభిషేక్ శర్మ ఇరవై బంతుల్లో నాలుగు ఫోర్లు ఆరు సిక్స్లు కొట్టి అప్పటికే యాభై తొమ్మిది పరుగులు చేశాడు. కానీ ఆ దిగ్వేష్ రతి వేసిన ఓవర్లో తను క్యాచ్ అవుట్గా వెనుతిరిగాడు. అయితే ఈ ఆ ఓవర్ మూడో బంతిని భారీ షాట్ ఆడే క్రమంలో అభిషేక్ శర్మ వికెట్ పారేసుకున్నాడు. సెట్ అయిన బ్యాటర్ అవుట్ అవ్వడంతో ఇక దిగ్వేష్ రతి వైల్డ్గా రియాక్ట్ అయ్యాడు. తన trade mark signature style celebrations చేసుకోవడమే కాకుండా శృతి మించి అభిషేక్ శర్మ మామూలుగా వెళ్తుంటే అతని కేసు చూస్తూ వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి అన్నట్టుగా సైగలు చేశాడు. దాంతో ఇక అంత ఓవర్ యాక్షన్ చేస్తే ఏ బ్యాట్స్మెన్కైనా కాలుతుంది కదా, ఆ అభిషేక్ శర్మకు కూడా కాలింది. దాంతో దిగ్వేష్ రతితో ఏంటి మాట్లాడుతున్నావు అంటూ తన మీదకి వెళ్ళాడు. ఇక దిగ్వేష్ రతి కూడా మీదకి వచ్చారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోయారు, ఆల్మోస్ట్ కొట్టుకునే స్టేజ్కి వెళ్ళిపోయారు. అయితే ఆ సమయంలో ఇద్దరు ఎంపైర్లు వచ్చి ఇద్దరిని పట్టుకుని వెనక్కి లాగారు. అయినప్పటికీ కూడా వాళ్ళు కొట్టుకుంటూనే ఉన్నారు. అంటే కొట్టుకోవడం ఇన్ the sense దెబ్బలా దెబ్బలాడుకుంటున్నారు. అయితే ఈలోపు ఏమైంది, అక్కడికి అటు రిషబ్ పంత్ ఇటు పాట్ కమిన్స్ వచ్చి ఏం జరుగుతుంది ఆపండి ఆపండి అన్నా కూడా అప్పటికి దిగ్వేష్ రతి ఇంకా రెచ్చగొడుతూ కవ్వింపు చర్యలు చేస్తూ వచ్చాడు. ఇది కరెక్ట్ కాదని ఎన్నిసార్లు దిగ్వేష్ రతికి చెప్పినా కూడా అసలు మాట వినట్లేదు ఈ అబ్బాయి. ఇక అభిషేక్ శర్మ సర్లే ఇదంతా ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి మధ్యలోనే వెళ్ళిపోయాడు. ఇక వీళ్ళిద్దరి ప్రవర్తన చూసి మేబీ వీళ్ళకి ఖచ్చితంగా ఫైన్ కానీ లేకపోతే మందలింపు కానీ పడే అవకాశం కనిపిస్తుంది.